మనం మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నాలుగో డివిజన్లో ఉన్నాము. ఇక్కడ Divitipally, Ambatipally, ఎదురులో ఒక నాలుగు వందల ముప్పై ఓట్లు, కేసీఆర్ నగర్ కాలనీ, అంటే ఈ అన్ని ఏరియాలు కలుపుకొని నాలుగో డివిజన్గా చేయడం జరిగింది. అయితే ఇక్కడ మొత్తానికి ఓటర్లు వచ్చేసి మూడు వేల పదహారు మంది ఉన్నారు. అయితే మహబూబ్ నగర్లోని అరవై డివిజన్లో ఎక్కలేనంత కాంపిటీషన్, అంటే అభ్యర్థుల పోటీ అనేది ఇక్కడ ఉన్నట్టు తెలుస్తుంది. ఎనిమిది మంది ఇక్కడ నిలబడ్డారు. అయితే ఎంతమంది నిలబడ్డప్పటికీ ఇక్కడ ప్రధాన పోటీ మాత్రం కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మన దగ్గర ఇక్కడ అనుపంజనేయులు ఇక్కడ ఉన్నారు. అసలు అంటే ఆయన గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు, ఇక్కడ ప్రజల స్పందన ఎలా ఉంది, ప్రజలు ఎలా ఆదరిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని, వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి ప్రజల్లోకి పోయినప్పుడు ప్రజాదరణ ఎట్లా ఉంది?
ప్రజల ఆదరణ ఒకటే, వాళ్ళు మోసం చేసిర్రు, నువ్వు సరే మన ఊరి వ్యక్తివి, ప్రజల లోపల ఉన్నావు, ఇంతకుముందుకు గతంలో కొద్ది ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది, నువ్వు ఉండండి మేము సపోర్ట్ చేస్తాం అని చెప్పి Ambatipally కానీ Divitipally కానీ మళ్ళీ కొత్తగా వచ్చి డబుల్ బెడ్రూమ్ అయింది, డబుల్ బెడ్రూమ్ కానీ ఎదురే కానీ టోటల్గా మంచి ఆధారం ఉంది.
అయితే ఇక్కడ ఇంకొకటి చూస్తే దాదాపు ఎనిమిది మంది అభ్యర్థులు ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే ఎదురుకెళ్ళి ఒకరు అనుకోండి, ఇక్కడ ప్రధాన పార్టీలతో పాటు ఇండిపెండెంట్ చేసిన వాళ్ళు కూడా అంటే మీకు పోటీగా నిలబడ్డారు. అయితే ఎంతమంది ఉన్నప్పటికీ పోటీ మాత్రం బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో ఈజీగా తెలుస్తుంది, ఇక్కడ అర్థమవుతుంది. సో మరి ఈ ఎనిమిది మందిని మీరు ఎలా తట్టుకొని గెలవబోతున్నారు?
ఇండిపెండెంట్లకు ఏముందండి, ఏమన్నా ఉంటుందా? ఏం ఏం చూసుకొని వాళ్ళు వస్తారు? ఒక ఆయననేమో మహబూబ్నగర్ ఉంటాడు, ఒక ఆయననేమో జడ్చర్లా ఉంటాడు, ఇంకోటి బీఆర్ఎస్ నాయకుడు అంటున్నాడు. ఏమంటున్నాడు? గతంలో శ్రీనివాస్ గౌడ్ మినిస్టర్ ఉండి ఏమంటున్నాడు అంటే, ముగ్గురు నాయకులకు మీకు ఇస్తిగారా ఇండ్లు ఒకరొకరికి ఇచ్చినా, మీకు ఒకరొకరికి పదిహేను ఇండ్లు ఇరవై ఇండ్లు ఇచ్చినా, మరి మీరు ఇట్లా మోసం చేసిర్రు, వాళ్ళు ముగ్గురు మోసం చేస్తారు, వాళ్ళకి ఇయ్యండి ఇయ్యకండి. ఇంకా ఇప్పుడు ఉన్న వ్యక్తి న్యాయం చేస్తాడంట. ఎట్లా చేస్తాడు చెప్పండి? ఒకసారి ప్రతిరోజు లేస్తేనే పబ్లిక్లో ఉండే వ్యక్తిని నేను, ఆయనతో దగ్గరికి పోతారా? జడ్చర్లకు పోగలుగుతారా? ఈ నుంచి పోయి జడ్చర్లకు కలుస్తారా ఆయనకు? అసలు ఏ ఏమనుకొని చెప్తున్నావు నువ్వు? ఒక ఆలోచన చేయాలి. ఈడ రోడ్డు తెగిపోతే రాత్రి రాత్రే ఫోన్లు చేసినారు మా పిల్లలు. ఫోన్లు చేస్తే డిస్మెంటల్ ఉన్న రోడ్డు, హైవే రోడ్డు డిస్మెంటల్ తెచ్చి ఆడేయడం జరిగింది. మళ్ళా ఫ్లోయింగ్ వర్షాలు ఎక్కువయ్యి మళ్ళీ దాని మీదకి వెళ్ళిపోయింది. కానీ ఎలాంటిది ఇబ్బందులు పడలే. గ్రామ ప్రజలకు నేను మంచి చేసిన వాళ్ళందరి ఆదరణ నా మీద ఉంది, ఓటేసి గెలిపిస్తారు అందరు. వాళ్ళ బిడ్డను నేను కడుపులా నెత్తిపెట్టి అడుక్కుంటున్నా. నేను ఒకటే, గతంలో ఇంకో నాయకుడు అని ఉండే, నువ్వు అరే ఒక నేను ఒక మాట ఇచ్చినంటి గుడికి ఒక గర్భగుడి ఉండే చుట్టుముట్టు కట్టిస్తా అని చెప్పి మాట ఇచ్చినంటి, అంటే ఒక హామీ గుడి దగ్గర ఇచ్చిన, ఆ గుడి దగ్గర హామీ ఇస్తే వేరే నాయకులు ఆ కడతాడు ఆంజనేయులు అని చెప్పిండు. కానీ ఎలక్షన్ ఉన్నా కూడా ఒక సోదరునికి అప్పచెప్పిన, నువ్వు ఇది కంప్లీట్ చేయాలా, నువ్వు ఎలక్షన్ రాని రాకపోని నేను గెలిచినా ఓడినా ఈ గుడి అనేది కంప్లీట్ చేయాలని చెప్పి ఆ రోజు అనడం జరిగింది. ఇప్పుడు అందరూ రోజు ప్రతిరోజు ఆ గుడి దగ్గరికి వెళ్ళి నన్నైతే ఆ గుడి దగ్గర అయితే తెలుసుకుంటున్నారు, అరే ఆంజనేయులు చేసిండు అని.
అయితే ఇటీవల యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చింది. వచ్చి మేము గెలిచిన తర్వాత దాదాపు కోటి రూపాయలు అభివృద్ధి పనుల కోసం చేస్తాము అంటే ఇక్కడ కేటాయిస్తాము, దాంతోపాటు ఇంకా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా సరే Divitipally కానీ అంటే ఈ నాలుగో డివిజన్లో నేను అభివృద్ధి చేస్తానని మాట ఇచ్చింది. మీకు ఎట్లా అనిపిస్తుంది? ప్రజలు కూడా అంటే దానిపైన ప్రజలు ఏమనుకుంటున్నారు?
గౌరవనీయులు శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి అన్న మాకు ఒకటే ఇచ్చిండు. మొన్న మీటింగ్ జరగడం, పెద్ద భారీ ఎత్తున మీటింగ్ జరిగింది Divitipalliలో. ఆ మీటింగ్లో ఒకే మాట చెప్పిండు, Divitipally ఫోర్త్ వార్డు కానీ అభివృద్ధి గత టీఆర్ఎస్ గవర్నమెంట్ అభివృద్ధి నోచుకోలేదు, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కోట్లు కేటాయించి ప్రజలకు మంచి చెడు చేద్దాము, డెవలప్మెంట్ చేద్దామని చెప్పి గౌరవనీయులు చెప్పడం జరిగింది.
అయితే మీ Divitipally అంటే ఈ నాలుగో డివిజన్ Divitipally కానీ Ambatipally కానీ డబుల్ బెడ్రూమ్ కానీ ఎదిరా కొంచెం పార్టీ కానీ చూసుకుంటే మేజర్ ప్రధాన సమస్యలు ఏమున్నాయి? మీరు గెలిస్తే ఎలా డెవలప్ చేయబోతున్నారు మీ నాలుగో డివిజన్?
ప్రధాన సమస్యలు ఏమున్నాయి అంటే అసలు ఫస్ట్ Ambatipally నుంచి కనెక్టివిటీ దాదాపు గతంలో ఇరవై సంవత్సరాల కింద మట్టి రోడ్ వేసారు. ఇరవై సంవత్సరాల నుంచి అభివృద్ధి నోచుకోలేరు మీ నాయకులు. అంటే ఎనీ ఎనీ ఎప్పుడు వచ్చినా మేమే అంటారు, ఎప్పుడు వచ్చినా మేమే మేమే బాగు చేస్తాము అంటారు. కానీ ఇరవై సంవత్సరాల నుంచి ఏం చేసారు? నువ్వు నువ్వే కదా ఇప్పుడు వచ్చింది, ఏమన్నా చేసారా? చూసినావు కదా, నువ్వైతే చూస్తున్నావు, లైవ్ చూస్తున్నావు కదా. అధికారం సర్పంచ్ ఉండి ఉండి రోడ్డు పోతే వేయలే కదా, మేము వేసినాం కదా. మరంటే ఏడ తలబెట్టుకోవాలని కొంచెమన్నా తెలివి ఉండాలి కదా.
మీరు ఎలా అభివృద్ధి చేయబోతున్నారు అంటే మీరు గెలిస్తే?
మేము రోడ్డు ఫస్ట్ రోడ్డు వేస్తాము. Ambatipally హైవే, Divitipally హైవే నుంచి Ambatipalliకి రహదారి లేదు, ఫస్ట్ రోడ్డు. ఆ రోడ్డు తర్వాత ఇంకోటి డబుల్ బెడ్రూమ్కు కనెక్టివిటీ ఉంది, అండర్ పాసింగ్లో నీళ్ళు ఆగుతాయి, అక్కడ బాగలేదు, స్ట్రీట్ లైట్ వేయాలి. హైవే నుంచి డబుల్ బెడ్రూమ్ కనెక్టివిటీ రోడ్లు వేస్తాము మేము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను ఒకటి మేనిఫెస్టో చెప్పిన బ్రదర్, ఏమంటే ఆడపిల్ల ఎక్కడ ఈ ఫోర్త్ వార్డులో పుట్టినా పదివేల డిపాజిట్ చేసి బాండ్ తెచ్చిస్తా అని చెప్పి ఒక మేనిఫెస్టో ఇచ్చిన. ఇంకోటి Ambatipalliకి వచ్చేసి వాటర్ ప్లాంట్ డొనేట్ చేస్తా, నాకు ఆ ఓటేసి గెలిపిస్తే నేను వాటర్ ప్లాంట్ కూడా డొనేట్ చేస్తున్నా. అందరి ఆదరణతోటి నేను మంచి మెజారిటీతోటి గెలుస్తున్నా, ఎలాంటి ఇందులో సందేహపడాల్సిన అవసరమే లేదు.
అయితే ఇంకొక విషయం చూసుకుంటే ఎదిరా ఉన్న నాలుగు వందల ముప్పై ఓట్లు చాలా ప్రాధాన్యత సంతరించుకున్నది. ఎందుకంటే ఇవన్నీ ఉన్నప్పటికీ ఎదిరా అనేది ఆ బెల్ట్ నుండి నాలుగు వందల ముప్పై ఓట్లు, అక్కడ కూడా ఒక అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థి నిలబడుతున్నాడు. సో ఎలా అంటే ఆ నాలుగు వందల ముప్పై ఓట్లు కూడా కీలకంగా ఉన్నాయి, అవి మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా?
హండ్రెడ్ పర్సెంట్. అది ఎందుకంటే మా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ అధికారంలో ఉన్నాము. అధికార పార్టీలో ఉన్న వ్యక్తులు అక్కడ చాలామంది ఉన్నారు. ఇలాంటి మా మా ఓటు బ్యాంకింగ్ అనేది ఎవరికి అనేది పోదు, వాళ్ళే పోతాయి, మాది ఎక్కడ పోదు. మా ఓటు బ్యాంకింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది, మేము గెలుస్తామని.
ఇక్కడ మీ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ అంటే ఇక్కడ నాయకులది కూడా, ఎందుకంటే కొందరికి ఆశించినట్టు టికెట్ రాలేకుని ఉంటుంది. సో వాళ్ళ సపోర్ట్, ప్రజలతో పాటు వాళ్ళ సపోర్ట్ కూడా మీకు మంచిగానే ఉన్నట్టు ఉందా?
ఎక్కడుంది అసలు? వాళ్ళు ఉన్నారు, ముగ్గురు నాయకులు ఉన్నారు. నేను రక్తం కోసుకున్నా, నేను కాంగ్రెస్ పార్టీని, నేను ఈ పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అని చెప్పుకొని తిరిగిన ఒక నాయకుడు ఉండే. సర్వేలో చూస్తే ఎన్నో ఉన్నాడు. ఆ సర్వే నేనేం చేపియలే కదా, గౌరవనీయులే కదా, ఎమ్మెల్యే సాబ్ చేపించింది కదా, ఎమ్మెల్యే సాబ్ చేపించిండు. ఎవరికి వచ్చినా సరే ఆ తను వ్యక్తి ఉన్నాడు, ఇంకో వ్యక్తి ఉన్నాడు, ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఆ ముగ్గురు వ్యక్తుల వల్ల నాకనేది ప్రజల ఆదరణ మేరకే వచ్చింది. ఒక ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న ఆదరణ, ప్రజల ఆదరణతోటి నాకు ఒక బీఫామ్ వచ్చింది. కానీ ఆ నాయకులు మాకు చేస్తలేరు. ఏమంటున్నారు, బీఆర్ఎస్కి ఓటేయండి అంటే ఒకసారి వినండి అమ్మా, నన్ను ఓడగొట్టాలని కాంగ్రెస్లో ఉన్న నాయకులు నా ఎమ్మడుంటూ నాకు బీఫామ్ వచ్చిందని చెప్పి అవతల బీఆర్ఎస్ నాయకులకు ఏ అన్పంజనేయులకు ఓటేయకండి, బీఆర్ఎస్ వాళ్ళకు కానీ ఓటేసి గెలిపించండి. అంత క్రోధ ఎందుకు పోయింది? నేనేం చేసినా, మీకు చేసిన అన్యాయం ఏంది ఒకసారి చెప్పండి, ఏమైనా ఉంటే చూపించండి. ఆ నాయకులు అట్లా అంటున్నారు, ఇంకో నాయకులు ఏమంటున్నారు, మేము మాతోటి కూర్చున్నాడు మాట్లాడిన అంటారు. చిగ్గు చేటు నీ అమ్మ, ఇంత తెలివి ఉండాలి కదా, మేము వాళ్ళ ఇంటికాడ కూర్చున్నామంట, చూపించండి. అసలు పబ్లిక్ లోపల తెలియని వ్యక్తులని ఇట్లా బలి చేస్తున్నారు అంటే వైరల్ కావాలి, ఆంజనేయులు పాతోళ్ళు కలిసిండ్రు అని. ఒక్కసారి అని చూపిస్తావా? ఆ దమ్ముందా నీకు? నేను అంటే లేచి వచ్చి వాళ్ళ ఇంట్లో జోరినానా? ఒకసారి ఆలోచన చేయండి. Divitipally లో కానీ ఫోర్త్ వార్డులో కానీ ట్రోల్ ఇట్లా చేస్తున్నారు అంటే బ్యాడ్ ఆ వ్యక్తికి ఉంది కాబట్టి ఆ బ్యాడ్ అనేది అందరి మీద జల్లాలి, అందరి మీద జల్లాలి. బ్యాడ్ అనేది మా మాట అందరి మీద జల్లితే ఆంజనేయులు మైనస్ అవుతాడు. మైనస్ కానికే లేదు, లీడర్లు మైనస్లు ఉన్నారు కానీ ప్రజలు మైనస్లా లేరు. బుద్ధి చెప్పే అవకాశం ముందే ఏమి చాలా రోజులు ఏం లేదు, పదకొండు తారీఖే ఉంది, విత్ నాలుగు రోజులు ఫోర్ డేస్ ఉంది. ఆ రోజు పదకొండు తారీఖు నీకు మంచి బుద్ధి చెప్తారు. మీరు మూతి మూసుకొని ఇంట్లో కూర్చున్నారు బిడ్డ, మీకు అనేది తెలుస్తుంది ఏం చేస్తున్నారు, మేము అన్యాయం చేసినామా న్యాయం. ఒక్కటి చూపించండి భయ్, నా మీద ఒకటి ట్రోల్ ఒక్కటి చూపించండి, రుజువు చేయండి. చెడు ఏమని ఉంటే చూపించండి. ట్రోల్ చేస్తున్నారు కదా, చెడు చూపించండి.
ఓకే అన్పంజలి గారు, చివరగా మీరు మీ నాలుగో డివిజన్ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. కౌరవుల దాకా అందరూ ఒకే దగ్గర కలిసిర్రు, నా మీద బురద తల్లుతున్నారు, మీరు నన్ను ఆదరించి వాళ్ళు గతంలో పది సంవ పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు. కానీ ఏదో మారుమూల గ్రామంలో ఉన్న విలేజ్ లాగా ఉండిపోయినాం. గుడిసెలల్లా పింఛన్లు లేవు. వాళ్ళ అది వాళ్ళకి నచ్చిన వాళ్ళ పింఛన్లు ఉన్నాయి, వాళ్ళకి నచ్చని వాళ్ళకి పింఛన్లు లేవు, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇండ్లు ఉన్నాయి, వాళ్ళకి ఇండ్లు ఉన్నాయి, వాళ్ళే బాగుపడ్డారు. ఓటు వేసేటప్పుడు ఒకటే ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ అనేది నేను ఏమి కోరతలేను, ఒక ఓటేయండి, నేను అభివృద్ధి చేస్తానా చేయనా అనేది ఒకసారి చూడండి. నాకు ఓటేసి గెలిపిస్తే పది సంవత్సరాల డెవలప్మెంట్ అనేది నేను ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సహకారం, ఎమ్మెల్యే సాబ్ సహకారం ఉంది, మనం గెలుస్తాము. ఆ డెవలప్మెంట్ అనేది నేను చేస్తా. ఫస్ట్ మీ ఆదరణ ఫస్ట్ నాకు కావాలి.
ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కింద రోడ్డు పడ్డది, అది మట్టి రోడ్డు పడ్డది. కాబట్టి ఆ మట్టి రోడే కానీ మళ్ళీ మేము ఆ నుండి ఇటుకి రోడ్డు వల్లే వర్షాకాలం వస్తుంది. వర్షాకాలం వస్తే ఏమవుతుంది, ఇంటికాడ ఉన్న ఆడపిల్లలు నా మొగుడు వస్తాడా ఎవరన్నా కింద పడతాడా అనే పరిస్థితి. ఓగులు వస్తాయి, డొయ్యలు పోతాయి.
అవును
ఏ ఆ రోడ్ అనేది రానికి రాదు. స్కూల్ పిల్లలు ఉండరు, అన్నిటికన్నా మించింది స్కూల్ పిల్లలు.
అవును.
ఈ స్కూల్ పిల్లలు రోడ్డు ఐవన్ రోడ్డు మీద బండిలు పడితే ఈ నుండి నడిచిపోవాలి. వాళ్ళని మీద ఇంత బరువు ఉంటుంది. వాళ్ళ పిల్లలు ఎక్కడన్నా తల్లిదండ్రులు ఎక్కడన్నా తొలియాలి కదా, పిల్లలను తొలిచి ఎక్కడన్నా పోవాలి. అసలు పోనీకి ఆ మూటలు మోసుకొని రోడ్డు మీదకోవాలి.
మరి ఇప్పుడు ఈసారి ఎవరు ఓటు ఎవరికి వేస్తున్నారు?
మేము అన్పంజనేయులకి వేస్తాం.
చేస్తారంటనా, డెవలప్ చేస్తారంటనా?
డెవలప్ చేస్తా అంటున్నా అన్నాడు. ఇదివరకు వాగ్దానం చేసిండు ఆయన, కానీ ఆయన ఒక తొమ్మిది ఓట్లతోటి అవుట్ అయిండు. కాబట్టి ఇప్పుడు మేము ఆయన పెద్దగా నేను నేను వస్తా అంటాను అనలేదు. మేము ప్రజల మందిరం కలిసి మేము మంచి వ్యక్తివి, ఇదివరకు చేసిన వాళ్ళంతా నష్టం చేసిండ్రు, వాళ్ళని మేము ఏరుకోము, నిందే మేము వెన్నుకుంటామని పెద్ద మెజారిటీతోటి గెలిపిస్తామని ఆ ప్రజలకు మేము గుంజుకున్నాం.
ఇక్కడ మనకు ఊరి లోపలకు పది ఇరవై మంది వచ్చిండ్రు, పొద్దుడు సానం కష్టం చేసిండ్రు, రోడ్డు దాటుతున్నారు. స్పాట్లో ఒక ముసలా పోయింది, ఒక మా తమ్ముని బిడ్డ పది సంవత్సరాలు కారు కొడితే ఎగిరి అప్పటిదప్పుడే స్పాట్లో పోయింది. అయితే ఇక్కడ ఒక చేయి గుర్తు తప్పకుండా వస్తుంది అని ఒకటి మా ఎదలో పెట్టుకున్నాం. అందు గురించి ఆయన వచ్చిన తర్వాత ఒక ఇరవై యాభై మంది పోయి ఈయన తోలుకొని పోయి ఎమ్మెల్యే వరకు పోయి ఎమ్మెల్యేని తోలుకొని వస్తే ఫస్ట్ ఓపెన్ బ్రిడ్జి బొర్రగొట్టాలి, దాని తర్వాత రోడ్లు, ఇటువంటి విషయాలు ఉన్నాయి కంపల్సరీ చేయాలి. అందరికి చిన్నలకు పెద్దలకు నమస్కారం.
మాకు రోడ్డు కాడ బ్రిడ్జి కావాలి, చాలా ఇబ్బంది ఉంది. మాకు రోడ్డు కావాలి. ఊరుకు స్కూల్ లేదు ఈ ఊళ్ళో. ఈ ఊళ్ళో ఎవరు పట్టించుకోలేరు. ఇప్పుడన్నా మీరు పట్టించుకోవాలి. పట్టించుకొని స్కూల్ కట్టాలి, ఆడ బ్రిడ్జ్ చేయాలి, ఈ ఊళ్ళోకి రోడ్ వేయాలి. ఊళ్ళో సీసు రోడ్లు లేవు.
మరి ఓటు ఓటు ఎవరికి వేస్తున్నావు?
ఆ చేయి గుర్తుకేస్తా, మీరు పని చేయాలి.
ఇది మనం చూస్తే ఇక్కడ బ్రహ్మరథం పడుతున్నట్టు మనకు కనబడుతుంది. కాంగ్రెస్ ఆ, అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అనుపంజనేయులు గతంలో కొన్ని ఓట్లతోనే ఓడిపోయిండు కాబట్టి ఆ ఓటమి పాలైనందుకు ఆ, మా అభివృద్ధి అనేది కుంటుపడ్డది, పదేళ్ళు వెనకాలకు పోయినాం. కానీ ఈసారి ఆ, అనుపంజనేయుల్ని మేము భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఆయన గెలిస్తే రూలింగ్ పార్టీకి మేము ఓటు వేయడం వల్ల కంపల్సరీ డెవలప్మెంట్ అయితే నిధులు కూడా వస్తాయి. ఇటీవల యెన్నం శ్రీనివాస్ రెడ్డి కూడా చెప్పిండ్రు, ఎదిరని Divitipally ని దత్తత తీసుకుంటా అంటే ఇక్కడ వాళ్ళు గెలిస్తే దత్తత తీసుకుంటా, ఎన్ని కోట్లైనా ఇచ్చి, ఇది హైవేకి దగ్గర ఉంది, మామనార్ కూతవేటి దూరం ఉంది, రైల్వే స్టేషన్ కూడా ఇక్కడ ఉంది, చాలా అభివృద్ధి చేస్తానని ఆయన కూడా మాట ఇచ్చిండ్రు. అందుకే నన్ను అందరూ ఆ, మీ బిడ్డలా ఆదరించి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ భారీ మెజార్టీతో గెలుస్తారని అనుపంజనేయులు కాన్ఫిడెన్స్ వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ శివకుమార్తో రమాకాంత్ రెడ్డి, R T Q news.